హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. ఇంక ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్ అండి. నిన్ననైతే వ్లాగ్ ఎక్కువ షూట్ చేయలేదండి, నాకు అసలు నిన్న ఓపిక లేకుండే. సో అందుకనేసి ఎక్కువ అయితే షూట్ చేయలేదు. చాలా చిన్నగా ఉంటుందండి. ఇంకా రోజు పెద్ద పెద్ద వ్లాగ్స్ పెట్టి మీకు బోర్ కొట్టించుంటాను కదా. ఈరోజు వ్లాగ్ అయితే ఇంకా అంత పెద్దగా ఏముండదులేండి, చిన్నగా ఉంటుంది. మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా మొన్న నైట్ అయితే ఇంకా పూరి చేశాను, బయట వాకింగ్ చేసాము. అప్పటి వరకు బాగానే ఉన్నానండి. ఇంకా అప్పటిదప్పుడే సడన్గా అంత అంటే జలుబులాగా, ఇంకా కాళ్ళు లాగడం, అంత హెడేక్, సడన్గా ఏదో అయిపోయినట్టు అయిందండి, ఫీవర్ వచ్చినట్టు అయింది. ఇంకా వెంటనే వెళ్ళి పడుకున్నానండి. ఎక్కడి పనులు అక్కడే పెట్టేశాను. ఇంకా నైట్ పూరీలు చేయడం ఒక అందుకు బెటర్ అయిపోయిందండి. పొద్దున్న పొద్దున్నే ఇంకా లేచి నాకైతే అస్సలు ఓపిక లేదు పని చేయాలంటే. కాకపోతే ఇంకా పాపను స్కూల్కి పంపించాలి కదా అనేసి కొంచెం లేట్గానే లేచానండి. ఇంకా లేచి ఓపిక తెచ్చుకొని పనులు అయితే చేస్తున్నాను. ఇంక ఇక్కడైతే ఫస్ట్ రైస్ కడిగానండి. తర్వాత అయితే ఇంకా పప్పు టమాటా కర్రీ చేద్దామనేసి అయితే పప్పు కూడా కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇంకా ఇంట్లో అయితే వెజిటేబుల్స్ కూడా ఏం లేవండి. నైట్ చేసిన పూరీలకి మళ్ళీ కాంబినేషన్గా కూడా వేరే కర్రీ ఎందుకు, ఈ పప్పు కర్రీ చేసేసారనుకో ఇంకా రైస్లోకి మళ్ళీ పూరీలోకి అవుతుంది అనేసి అయితే ఇంకా పప్పు కూడా కడిగి పక్కన పెట్టుకున్నాను. నాకేమో గొంతు ఫుల్గా నొప్పి వస్తుందండి. సో అందుకనేసి ఇంకా నీళ్ళలో హనీ వేసుకొని తాగుదామనేసి వేడి నీళ్ళు పెట్టుకున్నానండి. ఇంక ఇక్కడైతే పాలు మరిగిపోయాయి. సో పిల్లల కోసము ఇంకా కొన్ని మిగిలిన పాలు అయితే తీసి పక్కన పెట్టేశానండి. ఇక్కడ మా హస్బెండ్ కోసం అయితే టీ పెట్టిస్తున్నాను. అసలు నిన్ననైతే కొంచెం కూడా అంటే ఓపిక లేకుండే అండి. పని చేస్తుంటే కూడా ఇంకా అసలు చేయాలనిపించలేదు. కానీ కొంచెం ఇంకా చేసుకోవాలి కదా తప్పదు అన్నట్టు అయితే చేస్తున్నానండి. ఇంక ఇక్కడైతే నేను టీ కూడా మరిగిపోయిందండి. సో ఈ లోపు అయితే నీళ్ళు కూడా కాగాయనేసి గ్లాస్లోకి అయితే హనీ వేసుకున్నానండి. ఇంకా హనీలోకి అయితే వేడి వేడి నీళ్ళు పోసుకొని ఇంకా కొద్దిసేపు పక్కన పెట్టుకొని కొంచెం వేడిగా ఉండగానే తాగేసానండి. ఆ నీళ్ళు తాగుతుంటే అయితే గొంతులో హాయిగా అనిపించిందండి. సో ఇంకా హెడేక్ ట్యాబ్లెట్ వేసుకుందామంటే ఇంక నైట్ ఇంకా వేసుకోలేదండి, అలానే పడుకున్నాను. ఇప్పుడే ఇంకా పొద్దు పొద్దున్నే డైరెక్ట్ ట్యాబ్లెట్ వేసుకుంటే బాగుండదు కదా, సో కొంచెం బ్రేక్ఫాస్ట్ అలా చేసేసి హెడేక్ ట్యాబ్లెట్ అయితే వేసుకుందాం అనుకుంటున్నానండి. ఇక్కడైతే టీ కూడా మరిగిపోయింది. మా హస్బెండ్కి అయితే ఇంకా కప్పులోకి పోసి ఇచ్చేసానండి. ఇంకా నా వాటర్ అయితే పక్కన పెట్టుకున్నాను, పని చేసుకుంటూ తాగుదామనేసి. ఇంక ఇక్కడ రైస్ కడిగాను కదండి, ఇంకా అవైతే స్టవ్ మీద పెట్టేసుకుంటున్నానండి. ఇంకా టిఫిన్ అయితే చెప్పాను కదా, నిన్న నైట్ చేసిన పూరియే ఉందండి. ఇంక ఇప్పుడు మాట్లాడుతుంటే కూడా నాకైతే అసలు నోస్ మొత్తం బ్లాక్ అయిపోయాయండి, సరిగా వాయిస్ రావట్లేదు. అందుకనేసి ఇంకా ఆగుకుంటూ ఆగుకుంటూ అయితే మాట్లాడుతున్నానండి. ఇంక ఈ స్టవ్ మీద అయితే పప్పు కర్రీ వండుదామనేసి ఇంకా నీళ్ళు అయితే పెట్టుకున్నానండి. సో ఈ నీళ్ళు అయితే మరుగుతున్నప్పుడు నానబెట్టుకున్న పప్పు అయితే వేసాను. ఇంకా పప్పు అయితే చాలాసేపు నానిందండి. సో ఫాస్ట్గా ఉడికిపోయింది. పెసరపప్పు కదా, ఇంకా కొంచెం ఫాస్ట్గానే ఉడుకుతుందండి మళ్ళీ.
కర్రీ అయితే కొంచెమే వండుతున్నాను. పప్పు కొంచెమే ఉందండి. సో, ఇంకా ఉన్న వరకైతే వండేస్తున్నాను. నిన్న చికెన్ కర్రీ కొంచెం ఉందండి. ఇంకా ఈ రెండైతే సరిపోతాయి ఈ రోజుకైతే. ఇంకా పప్పు ఉడుకుతుంటే దాంట్లో కొంచెం ఆయిల్ ఇంకా పసుపు వేస్తాను. ఈ గ్యాప్‌లో అయితే మళ్ళీ ఆనియన్ అంటున్నాను, టమాటా, పచ్చిమిర్చి కూడా కట్ చేసుకుంటున్నానండి. ఇంక ఇవి కట్ చేసే కంటే ముందే పిల్లలిద్దరికైతే పాలు కలిపి ఇచ్చేసానండి. సో, వాళ్ళైతే పాలు తాగుతున్నారు. ఇంకా టీవీలో అయితే కొన్ని రైమ్స్ అలా పెట్టేశాను. ఇంకా అవి చూసుకుంటూ అయితే పిల్లలిద్దరు పాలు తాగుతున్నారండి. సో, కొంచెం అయితే డిస్టర్బ్ చేయట్లేదు ఈ మధ్యలో అయితే. ఇంకా మంచిగా ఉన్నప్పుడైతే బాగానే ఉంటారు. కొంచెం సిక్ అయినప్పుడు అలా ఉన్నప్పుడు ఏ పని చేయనియరండి వాళ్ళు కూడా. ఇంకా వాళ్ళిద్దరు ఇప్పుడు బాగున్నారు. నేను సిక్ అయిపోయానండి. మొన్నటి వరకు పాపకు, బాబుకు జలుబుండే. సో, వాళ్ళకి తగ్గి నాకొచ్చిందండి. మళ్ళీ ఇప్పుడు నాది మళ్ళీ పిల్లలకెళ్ళిపోతది. ఇలానే సర్కిల్‌లా తిరుగుతూ ఉందండి. ఒకరిదొకరిది ఒకరికొకరికైతే మొత్తానికైతే ఎప్పుడు చూసినా ఇంట్లో అయితే జలుబు ఉంటూనే ఉంది ఎవరికో ఒకరికైతే. సో, ఇంక ఇక్కడైతే టమాటా, పచ్చిమిర్చి కట్ చేసుకున్నాక పప్పు కొంచెం ఉడికినప్పుడు దాంట్లో అయితే వేసుకున్నానండి అవి. ఇంక ఇక్కడైతే పప్పు కూడా పూర్తిగా ఉడికిపోయిందండి. దీంట్లో ఇంకా ఫైనల్‌గా అయితే టేస్ట్‌కి సరిపడా ఉప్పు, ఇంకా లైట్‌గా కారం కూడా వేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయల కారం అయితే సరిపోలేదు. సో, అందుకనేసి కొంచెం కారప్పొడి కూడా వేసుకుంటున్నానండి. ఇంకా కరివేపాకు అలాంటివి ఏం లేవు పోపు పెట్టడానికి కూడా. అందుకనేసి కొంచెం కొత్తిమీర ఎక్కువ వేసుకుంటున్నానండి. ఇంకా రేపు మా మమ్మీ వస్తా అన్నది. ఇంకా వచ్చేటప్పుడు అయితే కరివేపాకు తీసుకురమ్మని చెప్పాలండి. ఈ కరివేపాకు లేకుంటే అయితే అసలు వంటలు చేసిన అంటే ఆ వంటలలో ముఖ్యమైన కొన్ని ఉంటాయి కదండీ వంటలు. వాటిలలో కరివేపాకు లేకుంటే ఇంకా ఆ వంట చేసిన ఫీలింగే ఉండదండి. మెయిన్‌గా ఈ పప్పు లాంటివి, ఉప్మా లాంటివి వీటిలలో అయితే ఖచ్చితంగా పోపుకు కరివేపాకు వేసుకుంటేనే బావుంటది కదా! సో, ఇంకెక్కడైతే పప్పు మొత్తం ఉడికిపోయిందండి. ఇంకా తనైతే కొంచెం సేపు అలానే దాంట్లో ఉన్న వాటర్ మొత్తం దగ్గర పడే వరకు అయితే ఉడికించుకుంటూ ఇంకొక సైడ్ అయితే పప్పు అయితే పోపు పెట్టుకుంటున్నానండి. ఇంకా వెల్లుల్లి కొంచెం ఎక్కువ వేసుకున్నాను. నాకు కొంచెం చెప్పాను కదా జలుబు అలా ఉందనేసి, ఇంకా వెల్లుల్లి తింటే కొంచెం క్యూర్ అవుతుంది అనేసి. నాకు వెల్లుల్లి అంటే ఇష్టం అండి. సో ఇంకా నోటికి ఏ టేస్ట్ తెలియట్లేదు. అవన్నీ కొంచెం ఎక్కువ వేసుకొని తిందామనేసి అయితే కొంచెం ఎక్కువ వేసుకున్నాను. సో పోపు అయితే వచ్చిందండి. ఇంకా పప్పులోకి అయితే యాడ్ చేసుకుంటున్నాను పోపునైతే. ఇంకా ఇది ఆఫ్ చేసాకైతే అంటే ఇది స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసానండి. పప్పు ఉడికిపోయాకైతే ఇంకా రైస్ కూడా ఉడికిపోయింది కదా! సో వెళ్ళి అయితే పిల్లలిద్దరికీ స్నానాలు చేపిచ్చేసానండి. సో వాళ్ళు పాలు తాగారు కాబట్టి ఇంత పొద్దున్నే టిఫిన్ అయితే చేయరు. సో అందుకనేసి గ్యాప్లో స్నానాలు చేపిచ్చేసాను. ఇంక ఇక్కడ చూడండి పాలు కూడా వచ్చాయి. సో టైం అయితే 8:30 అలా అవుతుందండి. ఇంకా పాలు స్టవ్ మీద పెట్టేసి మా పాపకు బాబుకు ఇద్దరికి అయితే బ్రేక్ఫాస్ట్ తినిపించేసానండి. సో పాపకైతే లంచ్ బాక్స్ కూడా ప్యాక్ చేసేసి ఇంకా స్కూల్కి అయితే పంపించేసాను. ఇదైతే మా హస్బెండ్ లాస్ట్ సండే తీసుకొచ్చాడండి పైనాపిల్ అయితే. ఇంక ఇది పూర్తిగా పండిపోయింది. ఇంక ఇప్పుడైతే కట్ చేస్తున్నాను. తీసుకొచ్చినప్పుడు అయితే పచ్చిగా ఉందండి. సో అందుకనేసి ఇన్ని డేస్ అయితే కట్ చేయలేదు. ఇంకా ఇది మరీ స్వీట్గా ఉంది. ఇది తిన్నా కూడా నాకు అంత గొంతులో నొప్పిలాగా వస్తుందనేసి ఇంకా నేను తినొద్దు అనుకొని కట్ చేసి అక్కడ పెట్టానండి. కట్ చేసి అక్కడ పెట్టాను కానీ ఇంకా టెంప్ట్ అయిపోయి సగం తినేసాను. నాకు పైనాపిల్ అంటే ఫుల్ ఇష్టం అండి.
మెయిన్‌గా అయితే పిల్లల కోసం తీసుకొస్తున్నాము. కాకపోతే వాళ్ళు అస్సలు తినట్లేదు. ఇంకా మళ్ళీ నేను మా హస్బెండే తినాల్సొస్తుందండి. సో, ఇంక ఇక్కడ చూసారు కదా! ఇదైతే కట్ చేశాను. ఇంకా పొట్టు తొక్కకుంది కదా! అదంతా కూడా నేను తినేసానండి. చూసారు కదా! పైనాపిల్ అయితే ఎంత బాగా పండిందో, మంచి స్వీట్‌గా ఉంటుందండి. పిల్లలైతే మంచిగా తినొచ్చు. కాకపోతే మా పిల్లలకైతే నచ్చట్లేదండి. ఎక్కువైతే తినట్లేదు. మా బాబుకైతే ఇంకిస్తే సగం కొరికి కొరికి అయితే బయటనే పడేస్తున్నాడండి. ఇంక ఇదంతా కట్ చేసుకున్నాకైతే కొన్ని బోళ్ళుంటే ఇంకా బోళ్ళు కూడా తోమేసి ఫ్రెష్ అయిపోయానండి. ఫ్రెష్ అయిపోయి ఇంకా ట్యాబ్లెట్ అలా వేసుకొని హెడేక్ ట్యాబ్లెట్ అయితే వేసుకున్నాను. వేసుకొని ఇంకా ఆఫ్టర్‌నూన్ టైంలో కొన్ని వీడియోస్ ఎడిటింగ్ పని చూసుకొని ఇంకా మిగతా టైం మొత్తం రెస్ట్ తీసుకున్నానండి. ఇంకా ఇదైతే ఈవినింగ్ అండి. ఈవినింగ్ అయితే ఇంకా మా హస్బెండ్ కోసం ఇక్కడ టీ పెట్టిస్తున్నాను. ఇంకా ఆఫ్టర్‌నూన్ టైంలో అయితే తను ఒకసారి టీ కూడా తాగేశారండి. అదే గిన్నెలో అయితే మళ్ళీ టీ పెట్టించాను. ఇంకా పాలైతే మళ్ళీ స్టవ్ మీద పెట్టేశానండి. అంటే నిన్నటి పాలేమో టీ పెడుతున్నాను. ఇంకా ఈరోజు పాలేమో ఇప్పుడే కాగబెడుతున్నానండి. సో, పాలు కాగగానే పిల్లలిద్దరికైతే పోయాలి. ఇంకా పిల్లలిద్దరైతే ఆడుకుంటున్నారండి. సో, టీ అయితే మరిగిపోయింది కదా! మా హస్బెండ్‌కి అయితే ఇచ్చేసానండి. ఇంకా ఈ మధ్యలో అయితే వీడియో అంటే అప్‌లోడింగ్ కూడా చాలా టైం పడుతుందండి. ఈరోజు ఆఫ్టర్‌నూన్ టైంలో నేను కొంచెం రెస్ట్ తీసుకొని పడుకుందాం అనుకుంటే వీడియో అప్‌లోడింగ్‌కి పెట్టానండి. అస్సలు అప్‌లోడ్ అవ్వట్లేదు. అది 2:00 అవ్వాల్సింది 3:00 వరకు అయిందండి. అసలు నెట్ స్లో ఉందో ఏమో అర్థం అవ్వట్లేదు. కానీ ఊరికనే అంటే ఫస్ట్ 50% వరకు అవుతుంది. మళ్ళీ సడెన్‌గా దానంతట అదే 1%కి వచ్చేస్తుంది. మళ్ళీ నేను చూసుకుంటూ ఉన్నాననుకో మళ్ళీ 50% వరకు వెళ్తుంది. నేను మళ్ళీ అటు ఇటు చూసేలోపు మళ్ళీ 1%కి వస్తుందండి. ఇంకా నేను 50% నుంచి 1%కి రాగానే వెంటనే వైఫై ఆన్ చేసి ఆఫ్ చేశాననుకో మళ్ళీ ఆ 50% కానే ఉంటుంది. లేదనుకో ఇంకా నేను చూసుకోలేదనుకో ఇంకా 1% కాడ ఉండిపోతుందండి. తర్వాత నేను వైఫై ఆఫ్ చేసి ఆన్ చేసినా కానీ ఇంకా అది పైకైతే రావట్లేదు, అక్కడే ఉంటుంది. అదైతే నాకు ఇరిటేషన్ తెప్పిస్తుందండి. సో, దానివల్ల కూడా కొంచెం టైం వేస్ట్ అయింది. ఇంకా ఊరికనే ఫోన్ చూస్తూ ఉన్నా కూడా హెడేక్ లేస్తుందనేసి ఇంకా అది ఎప్పుడైనా అప్‌లోడ్ కానీ అనేసి పక్కకు పడేసానండి. అది 3:00 ఏమో అప్‌లోడ్ అయినట్టుంది వీడియో అయితే. ఇంక ఇక్కడైతే నేను పిల్లలకు పాలు కలిపిచ్చి ఇంకా ఇల్లు కూడా ఊడ్చేసానండి. ఇంకా తర్వాత అయితే బోళ్ళు తోముతున్నాను. ఇంక ఈ మధ్యలో అయితే ఎప్పటి బోళ్ళు అప్పుడు తోమేసుకుంటున్నానండి. సో, అందుకనేసి బోళ్ళు కూడా కొంచెం తక్కువే ఉన్నాయి. ఇంకా మీతో అయితే ఒక విషయం షేర్ చేసుకుందాం అనుకున్నానండి. నిన్నటి వీడియోలోనే చెప్దాం అనుకున్నాను కానీ సో, అంత టైం కుదరలేదు నిన్న చెప్పడానికైతే. ఇంక ఈరోజు చెప్తానండి. సో, మా అక్క వాళ్ళకంటే మా అక్క వాళ్ళ రిలేటివ్స్ ఉంటారు. వాళ్ళైతే మా అక్క వాళ్ళకి కాల్ చేసాట ఒక ఆన్‌లైన్ గేమ్ గురించి చెప్తున్నారండి. అంటే అది గేమో అదేంటో నాకు అర్థం కాలే గానీ మనమంట ఫస్ట్ 5,00,000 డబ్బులు కట్టాలట అండి. డబ్బులు కడితే మనకంట ఒక ఫోన్ ఇస్తారంట. ఇంకా ఆ ఫోన్నట మనం ఎప్పుడు shake చేస్తూ ఉండాలటండి. ఆ ఫోన్ shake చేస్తూ ఉంటే మన ఫోన్‌లో అయితే ఏదో పాయింట్లు యాడ్ అవుతాయటండి, గోల్డ్ కాయిన్స్ లాగా. వాటి వల్లనంట మనకు డబ్బులు వస్తాయట. అసలు ఇది చెప్పంటే వింటుంటేనే ఎంత సిల్లీగా ఉంది చెప్పండి. ఫోన్ shake చేస్తే డబ్బులు రావడం ఏంటి, ఇదంతా ఏంటని మా అక్క కూడా ఫుల్‌గా నవ్వుకుందటండి. వాళ్ళ రిలేటివ్స్ ఆమె చెప్తే ఇంకా అవన్నీ ఫేక్ అని చెప్పినా కూడా లేదు నిజమే మా ఊర్లో చేస్తున్నారు. సో, మనిద్దరం చెరిసగం డబ్బులు కడదాము, చెరి 2.5 lakhs ఎలా కడదాము అని చెప్తున్నారటండి. 2.5 lakhs అంటే ఏంటి చెప్పండి, మామూలు విషయము. ఒక 5 lakhs కడితే అంట వాళ్ళు మనకు ఒక మొబైల్ ఇస్తారంట. ఆ మొబైల్లో ఒక యాప్ అంటే ఒక లింక్ వేసి ఇస్తారంటండి. ఆ లింక్ ఓపెన్ చేసి మనం అంట ఫోన్ shake చేస్తూ ఉండాలటండి. ఇంకా shake చేస్తూ ఉంటే మనకైతే మన దాంట్లో ఇంకా కాయిన్స్ వస్తూ ఉంటాయట, పాయింట్స్ లాగా వస్తూ ఉంటాయట. వాటితోటంట మనకు మనీ వస్తుందటండి. అసలు అది చెప్తే అంటే వినడానికి నమ్మబుద్ధి అయ్యేటట్టు ఉందా చెప్పండి. సో జనాలు ఇలా కూడా మోసపోతున్నారండి. ఇలాంటివి అయితే అస్సలు నమ్మొద్దండి. వాళ్ళైతే ఇంకా ఊర్లోకి వచ్చి ఊర్లో మీటింగ్స్ పెట్టి తర్వాత ఇంకా సిటీస్లలో మీటింగ్స్ పెట్టి అక్కడికి వీళ్ళందరినీ తీసుకొని వెళ్తున్నారండి. ఇంకా ఇట్లాంటివి నమ్మే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళనైతే మంచిగా నమ్మించి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని ఇంకా తర్వాత వాళ్ళు చెక్కేస్తారు నాకు తెలిసి అయితే. ఇలాంటివి అయితే అస్సలు నమ్మొద్దండి. ఒక 10,000 20,000 కట్టుడు అంటే అదో వేరు ముచ్చట, కానీ 5 లక్షలు అంటే ఏంటంటే మనం ఎంత కష్టపడితే వస్తాయి చెప్పండి 5 లక్షలు. అలాంటివి తీసుకెళ్ళి 5 లక్షలు కడితే అంట ఒక ఫోన్ ఇస్తారంట. ఇంకా ఆ ఫోన్ shake చేస్తూ ఉంటే డబ్బులు వస్తాయటండి. అసలు నాకైతే అసలు అది విన్నప్పటి నుంచి అసలు నవ్వొచ్చిందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది వినడానికి ఏదన్నా కొంచెమన్నా రియాలిటీగా ఉందా చెప్పండి? ఫోన్ shake చేస్తే డబ్బులు రావడం ఏంటి? అదేమన్నా ఆన్లైన్ గేమా, లేదంటే ఇంకా ఏదైనా బిజినెస్? అది ఏం లేదు. అంటే ఫోన్ shake చేయడం వల్ల మనకి ఏమైనా యూజ్ ఉంటుందా చెప్పండి? ఎవరికైనా ఫోన్ shake చేస్తే ఏమైనా యూజ్ ఉంటుందా? చిన్న పిల్లలకి ఇచ్చి ఫోన్ shake చేయమన్నా shake చేస్తూ ఉంటారు. సో అలా shake చేస్తే డబ్బులు రావడం అనేది అయితే నాకు భలే విచిత్రంగా అనిపించిందండి. మీకు ఇలాంటివి తెలుసా? కామెంట్ చేయండి. హాయ్ అండి, ఇప్పుడే పిల్లలకైతే స్నానాలు చేయించేసాను. యూనిఫామ్ వేసుకెళ్ళినావా ఈరోజు స్కూల్కి? యూనిఫామ్ అను మా పాప యూనిఫామ్ అంటే దాన్ని ఉమాపన్ ఉమాపన్ అంటుందండి. యూనిఫామ్ అంటే మాత్రం అస్సలు అనట్లేదు. పిల్లలిద్దరికైతే ఇంకా ఫుల్గా ఆయిల్ పెట్టేసి జుట్టు పిలకలు లాగేసి ఇంకా స్నానాలు చేయించానండి. నాకేమో ఫుల్ కోల్డ్ కాఫ్, అసలు ఇంకా మాట్లాడడానికి కూడా రావట్లేదు, ఫుల్గా గొంతు నొప్పి లేస్తుందండి. సో ఇంక ఇప్పుడే మా హస్బెండ్ అయితే బయటికి వెళ్ళి వచ్చారు. ఇంకా వీళ్ళకైతే కొంచెం రైస్ కొట్టి తినిపించేస్తానండి. రాగానే స్కూల్ నుంచి రాగానే అయితే పాలైతే తాగేస్తారు, కానీ ఇంక ఇప్పుడైతే ఏదైనా ఒకటి తినిపించాలి. అన్నం పెట్టి పప్పు కర్రీ అయితే ఉందండి మార్నింగ్ది. సో ఇంకా చూడండి, నాకైతే అసలు ఓపిక లేదు, ఫీవర్ వచ్చినట్టు అయిందండి దెబ్బకి. అస్సలు చేతన అవ్వట్లేదు, కానీ ఇంకా పిల్లలతో తప్పదు కదా, చేతన అవ్వట్లేదు కదా అనేసి పడుకుంటే పనులు అవ్వవు కదండి. ఇప్పుడు టైం వచ్చేసి 8:30 అవుతుందండి. పిల్లలిద్దరైతే పడుకున్నారు. నాకేమో ఫుల్ జలుబు చేసిందండి, ఇంకా ఫీవర్ కూడా వచ్చింది లైట్గా. సో పని అయితే కిచెన్లో ఏం లేదండి, అంతా క్లీన్ చేస్తాను. కళ్ళ నుండి కూడా వాటర్ వస్తూ ఉన్నాయి నాకు తెలియకుండానే. ఇంకా బట్టలు చూసారు కదా, అక్కడ బట్టలు అయితే అవి నిన్న మడత పెట్టాల్సినవి నిన్న మడత పెట్టలేదు. ఇంక ఇప్పుడు కూడా నాకైతే అస్సలు ఓపిక లేదండి, కాళ్ళు అయితే ఫుల్గా లాగుతున్నాయి. కొంచెం ఈ హాలు నీట్గా సర్దేసి పాలు అవి ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇంకా నేనైతే పడుకుంటానండి వెళ్ళి. అసలు కొంచెం కూడా ఓపిక లేదు నాకైతే, ఫుల్ రెస్ట్ తీసుకోవాలనిపిస్తుంది. ఇంకా హెడేక్ వస్తుందండి ఇంతసేపు. ఇంకా జెండు బామ్ ఉంటుంది కదా, అదైతే అంతా పెట్టుకున్నానండి.
సో పిల్లలు పడుకుంటే వాళ్ళతో పాటు కాసేపు పడుకున్నాను. మళ్ళీ మెలకువ వచ్చిందండి వెంటనే. ఇంకా పాలు అవి ఫ్రిడ్జ్లో పెట్టాలి కదా అనేసి అయితే ఇంకా లేచి వచ్చాను. సో ఇంక ఇప్పుడు ఆ పాలు అవి ఫ్రిడ్జ్లో పెట్టి అయితే వెళ్ళి పడుకుంటానండి. ఇంకా బట్ అసలు రెండు ముక్కులు బ్లాక్ అయిపోయాయండి. అసలు సడన్గా ఎందుకైందో ఏమో, వెదర్ చేంజ్ వల్లనే కావచ్చు. సో ఇంకా మీరేం చేస్తున్నారు కామెంట్ చేయండి. సో ఇంకా నేనైతే ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. ఇంకా నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసేయచ్చు. Thanks for watching అండి. Bye friends.